హాయ్ అండి, క్విక్ అండ్ సింపుల్గా చపాతీస్ రోటీస్కి ఎంతో టేస్టీగా ఉండే ఈ స్మాల్ పొటాటో కర్రీని ట్రై చేయండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా ఈ పొటాటోస్ను 2-3 టైమ్స్ వాష్ చేసుకొని ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసి 10 మినిట్స్ బాయిల్ చేయాలి. బాండీ తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి ఆవాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, జీలకర్ర వేసి ఫ్రై అవ్వనివ్వాలి. ఈ ఫ్రై అయ్యేలోగా ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో 2 టమాటాలు, ముందుగా నానబెట్టి పెట్టుకున్న జీడిపప్పు వేసి ఫైన్ పేస్ట్గా చేసుకోవాలి. ఇందులో మీకు నచ్చితే లవంగా, దాల్చిన చెక్క కూడా యాడ్ చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఫ్రై అయ్యాయి. ఇందులో కొంచెం కరివేపాకు యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి మంచిగా ఫ్రై అయ్యాక ఇందులో ముందుగా చేసి పెట్టుకున్న టమాటా పేస్ట్ను వేసుకోవాలి. టమాటా పేస్ట్లో పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసి మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి. టమాటా పేస్ట్ నీరంతా ఇంకేంత వరకు మగ్గనివ్వాలి. ఇలా మగ్గాక ఒకసారి కలుపుకొని ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ ధనియాల పౌడర్ వేసి కలుపుకోవాలి. కొంచెం గరం మసాలా వేసి ఆ కారం పచ్చివాసన పోయేంత వరకు ఈ పేస్ట్ని ఫ్రై చేయాలి. ఇందులో ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న పొటాటోస్ని యాడ్ చేసుకోవాలి. మసాలా ఫ్లేవర్స్ ఆ పొటాటోస్కి బాగా అప్లై అయ్యేలా కలుపుకోవాలి. ఇలా ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఈ పొటాటోస్ బాయిల్ చేసేటప్పుడు కొంచెం సాల్ట్ వేసి బాయిల్ చేయాలి. ఎందుకంటే ఇవి ముక్కలుగా కట్ చేయం కదా, సో ఫుల్గా ఉండటం వల్ల చప్పదనం లేకుండా ఉంటుంది అలా సాల్ట్ వేసి బాయిల్ చేయటం వల్ల. ఇందులో ఒక చిన్న గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోండి. గ్రేవీ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఇంకో గ్లాస్ యాడ్ చేసి మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి. ఇలా ఆయిల్ పైకి తేలాక కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే అండి, సింపుల్ ప్రాసెస్లో టేస్టీగా ఉండే స్మాల్ పొటాటో కర్రీ రెడీ. మీలో ఎంతమంది ఈ కర్రీని ట్రై చేశారో ఒకసారి కామెంట్ చేసేయండి. Please like, share and subscribe my channel. Thank you for watching.